హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ టూ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మొత్తం చూసినట్లున్నాడు కదే అన్నట్లు కోపంగా శుభ వైపు చూస్తుంది ఆరు, తల వెనక్కి బొంగరంలా తిప్పి మరి. డౌట్ లేదు మొత్తం చూశాడని పళ్ళు ఇకిలిస్తూ మెల్లిగా అంటుంది శుభ. అంతా నీ వల్లే అని గునిగి శుభాని ఏదో అనబోతున్న ఆరు తలని తన వైపు తిప్పుకొని, తనని మళ్ళీ బెదిరిద్దు కానీ ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. ఏంటండి చెప్పేది, అసలు మేమేం మాట్లాడుకున్నామో మీకెందుకు చెప్పాలి అని నడుము మీద చేతులు పెట్టుకుని గడుసుగా అడుగుతుంది లేని ధైర్యం ప్రదర్శిస్తూ. ఫైనల్లీ చెప్పనంటావు, ఓకే ఫైన్, నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా అని అడుగుతూ కళ్ళెగరేస్తాడు. ఎలా అయినా తెలుసుకుంటా అన్నట్లున్న ఆ కళ్ళల్లోకి నేరుగా చూడలేక తల తిప్పేస్తుంది. మొహం పక్కకి తిప్పుకుంటున్న ఆరు భుజం చుట్టూ చేయి తీసేసి రెండు అడుగులు దూరం జరిగి వెళ్ళండి అని అంటాడు. అతడు వదలడం ఆలస్యం, thank God అనుకుంటూ టక్కున స్కూటీ ఎక్కి కూర్చుంటుంది ఆరు. లేడీ పిల్లల రెండు గెంతుల్లో స్కూటీ ఎక్కిన ఆరును చూసి శుభ అయాన్ ఇద్దరు నవ్వును ఆపుకుంటుంటే శుభ భుజం మీద ఒక్కటి వేసి నవ్వు ఆపుకుంటున్నావు కదూ అని అదుర్స్ మూవీలో బట్టు స్టైల్లో అని తొందరగా స్కూటీ స్టార్ట్ చేసి చావు అని తొందర చేస్తుంది. తన నుండి తప్పించుకోవటానికి ఆమె పడుతున్న హైరాణ చూసి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నా నుండి దూరంగా పోవటానికి తెగ ఆరాట పడుతున్నావు కదా ఏంజల్, ఈ ఒక్క నైట్కి మాత్రమే నువ్వు నాకు దూరంగా ఉండబోయేది. రేపు ఈ టైంకి నువ్వు మన ఇంట్లో, మన బెడ్రూమ్లో, మన బెడ్ మీద నా కౌగిలిలో ఉంటావు. ఇది హెచ్చరికగా తీసుకుంటావో రిక్వెస్ట్గా తీసుకుంటావో నీ ఇష్టం, కానీ నేను చెప్పింది మాత్రం జరిగి తీరుతుంది అని మెల్లిగా ఆయన స్థిరంగా చెప్తాడు. మాటలలో సీరియస్నెస్ లేకపోయినా చూపులలో ఉన్న తీవ్రతకు కొంపతీసి అన్నంత పని చేస్తాడా ఏంటి అని అనుకుంటూ అతడికి కనిపించకుండా శుభ తొడ గోకుతూ ఉంటుంది స్కూటీ స్టార్ట్ చేయమని. ఆరు గోకుళ్ళు భరించలేక వెళ్ళమా అన్నట్లు అయాన్ వైపు చూస్తుంది శుభ. తన వైపు బేలగా చూస్తున్న శుభాని చూసి జాలి వేస్తుంటే, ఎలా పడుతున్నావురా ఈ మొండి దాంతో అని అడుగుతాడు అయాన్. హలో మిస్టర్, నాతో అది పడడం కాదు, దానితోనే పడలేకపోతున్నా తెలుసా, దీన్ని దీని వాగుణ్ణి నేను కాబట్టి భరిస్తున్నా అని పెదవి విరుస్తుంది ఆరు అలియాస్ అరవింద అయాన్. ఆమె మూతి విరుపులను చూసి గుండె మీద కుడి చేతితో రాసుకుంటూ, జాగ్రత్తగా పదండి, ఇంటి వరకు నేను కూడా వస్తాను, కాదు కూడదు అన్నావంటే రేపటి వరకు కూడా ఆగను, ఇప్పుడే ఇటు నుండి ఇటే మన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను బలవంతంగా అయినా అని అంటున్న అయాన్ వైపు కొరకొరా చూస్తూ, వచ్చి తగలడు అని సీరియస్గా అతడితో అని, నువ్వేంటి ఇంకా స్కూటీ స్టార్ట్ చేయకుండా గేమ్ చూస్తున్నావా అని శుభాని కసురుతుంది. మొండి అని గొనిగి అయాన్ తన కారు దగ్గరికి వెళితే, ఈరోజేంటే రాక్షసిలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ స్కూటీ స్టార్ట్ చేస్తుంది శుభ. నేను రాక్షసిలా ప్రవర్తించడం కాదు, మీ ఇద్దరే నాకు పెద్ద నసగాల్లా తగులుకున్నారు ఈరోజు అని గయ్యమంటుంది. మొండి రాక్షసికి కోపం వచ్చినట్లుంది అని నవ్వుకుంటూ స్కూటీ డ్రైవ్ చేస్తుంది శుభ.
ఈసారి దూరం నుంచి కాకుండా వాళ్ళ వెనకే కారులో ఫాలో అవుతూ వస్తాడు అయాన్. ఈసారి నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా శుభ భుజం మీద తలపెట్టుకొని పడుకొని అయాన్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఆరు. వెనక వస్తున్న అయాన్కి శుభ స్కూటీ రేర్ మిర్రర్లో నుండి దిగాలుగా కళ్ళు మూసుకుని ఉన్న ఆరు రూపం కనిపించగా, దేని గురించి ఆలోచిస్తూ ఇంత కుమిలిపోతున్నావు ఏంజల్, నువ్వు అలా దిగులుగా ఉంటే చూడలేకపోతున్నారా అని అనుకుంటూ శుభ స్కూటీ ఒక ఇంటి ముందు ఆగటంతో తన కారు కూడా స్కూటీ పక్కన ఆపి ఆ ఇంటి వైపు చూస్తూ ఉంటాడు విండో కిందకు దించి మరి. వీధి లైట్లతో పాటు ఇంటి వసారా లైట్లు కూడా వెలుగుతూ ఉంటే ఆ వెలుతురులో ఇంటి చుట్టూ ఉన్న ప్రహరీ, ఆ ప్రహరీ లోపల ఉన్న పూలు కూరగాయల మొక్కలతో అందంగా ఉన్న గార్డెన్, వీధి గుమ్మం నుండి పది అడుగుల దూరంలో ఉన్న చిన్న ఇంటిని చూసి ఆరు వైపు చూస్తాడు. ఆమె అప్పటికే స్కూటీ దిగి అతడినే చూస్తూ ఉంటుంది, ఇదే నా స్థాయి అన్నట్లు. ఆ చూపులు అర్థమైనట్లు ఇంటివైపు మళ్ళీ ఒకసారి చూసి తిరిగి ఆరు వైపు చూస్తూ తన వైపు వేలు పెట్టి చూపించి అదే వేలు ఇంటి వైపు చూపించి తల అడ్డంగా ఊపి మళ్ళీ అదే వేలు ఆమె వైపు చూపించి తల నిలువుగా ఊపుతాడు. అంటే తనకి నీ స్థాయి కంటే నువ్వే ముఖ్యమని చెబుతున్నాడు అని అంటుంది వాళ్ళనే గమనిస్తూ ఉన్న శుభ. నువ్వు నోర్ముయ్ అని గదిమి చెప్పిన సినిమా డైలాగులు చాలు కానీ ఇక మీరు ఇక్కడి నుండి దయచేయండి అని హార్ష్గా అంటుంది అతడితో ఆరు. మూవీ డైలాగ్స్నో లేక నా మనసులో నుండి వచ్చిన మాటలో నీకు త్వరలోనే ప్రూవ్ చేస్తాలే కానీ ముందు లోపలికి వెళ్ళు. నీకోసం తను వెయిట్ చేస్తుంది. తను ఇంటికి వెళ్ళాలి కదా, ఇప్పటికే టైం అర్ధరాత్రి అయ్యింది. అతడి మాటలకు రుసరుసలాడుతూ బాయ్, జాగ్రత్తగా వెళ్ళు, ఇంటికి వెళ్ళగానే కాల్ చేయి అని చెప్పి గేట్ తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది ఆరు. ఆరు ఇంట్లోకి వెళ్ళే వరకు ఇద్దరు ఎదురు చూసి ఆమె ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తమ వాహనాలను స్టార్ట్ చేస్తారు అక్కడ మిగిలిన ఇద్దరు కూడా. ఆరు ఇంటి నుండి రెండు ఇళ్ళు అవతలనే శుభ ఇల్లు కావటంతో మళ్ళీ అర నిమిషంలోనే ఇద్దరు తమ బండ్లని ఆఫ్ చేస్తారు. స్కూటీ దిగి తన వైపు చూస్తున్న అయాన్ దగ్గరికి వెళ్ళి ఆరు ఇంట్లోకి వెళ్ళిందా లేక మళ్ళీ వెనక్కొచ్చి తమను చూస్తుందో లేదో గమనించి, అంటే ఎప్పుడైనా ఒకరోజు ఇలా లేట్ నైట్ ఇద్దరూ కలిసి వచ్చినప్పుడు తన ఇంటి గుమ్మంలో నిలబడి శుభ స్కూటీ పార్క్ చేసి బాయ్ చెప్పే వరకు వెయిట్ చేయడం ఆరుకు అలవాటు. అందుకే ఇప్పుడు కూడా అలానే చూస్తుందేమో అన్న అనుమానంతో ఆమె ఇంటి వైపు చూస్తుంది శుభ. ఆరు బయట కనిపించకపోవటంతో అంటే ఈరోజు అయాన్ ఉన్నాడనే ధైర్యంతో వెయిట్ చేయలేదు మన ఆరు పాప. మీకు చెప్పే అంతటి దాన్ని కాదు కానీ అరవింద స్నేహితురాలుగా చెప్పక తప్పడం లేదు అని నసుకుతున్న ఆమెను చూసి కారు దిగుతాడు అయాన్. చెప్పాలా వద్దా అన్నట్లు చేతులు నలుపుకుంటున్న శుభ చేతులు పట్టుకొని, నన్ను నీ అన్నగా అనుకొని నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో ఎలాంటి సంకోచం లేకుండా చెప్పరా అని భరోసా ఇస్తాడు. అతడు ఇస్తున్న ధైర్యానికి తన టెన్షన్ని తగ్గించుకొని ఈ రెండేళ్లలో ఆరు లైఫ్లో జరిగిన ప్రతి విషయాన్ని చెప్పి తన చేతులు పట్టుకుని ఉన్న అయాన్ చేతులను మాట ఇస్తున్నట్లుగా పట్టుకొని, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదలకండి. ఆ పిచ్చిది దాని వయసుకు మించి కష్టపడింది, పడుతూనే ఉంది. అంత కష్టపడినా ఏ రోజు ప్రశాంతంగా అది మూడు పూటలు తిన్నది లేదు, కంటి నిండా నిద్రపోయింది లేదు. ఏ సంతోషం అనేది తెలియకుండా మెషిన్ లాగా ఆ కుటుంబం కోసం అహర్నిశలు శ్రమించింది అన్న. అది మీ రాకతో అయినా దాని కష్టాలు తీరి ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడిపేలా చూడమని ఆ దేవుడితో పాటు మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను అంటూ ఎమోషనల్ అవుతుంది శుభ. తన స్నేహితురాల కోసం సరిగా పరిచయం కూడా లేని వ్యక్తికి చేతులు జోడించిన శుభ వైపు అభిమానంగా చూస్తూ, నీలాంటి స్వచ్ఛమైన మనసు ఉన్న ఫ్రెండ్ దొరకడం నిజంగా నా ఏంజెల్ అదృష్టం రా. నీకు మాట ఇస్తున్నానమ్మా, ఇక నుండి తనని మహారాణిలా చూసుకుంటా. దానికి మేడం గారు ఒప్పుకోకపోతే సామ దాన భేద దండోపాయాలలో ఏదో ఒక మార్గం ఎంచుకొని మరీ తనని నా ఇంటికి మహారాణిలా చూసుకుంటా, సరేనా అని అడుగుతున్న అయాన్ మాటలకు సంతోషంగా తలని ఊపుతుంది. సరేరా, జాగ్రత్తగా ఇంట్లోకి వెళ్ళు, ఆలస్యమైంది ఇప్పటికే, రేపు మిస్సమ్మ దగ్గర కలుసుకుందాం అని శుభ తల నిమిరి చేతిని వదులుతాడు. ఓకే అన్న, మీరు కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, బాయ్, గుడ్ నైట్ అని నవ్వుతూ చెప్పి గేట్ ఓపెన్ చేసి స్కూటీ స్టార్ట్ చేసి ఇంట్లోకి వెళ్తుంది. శుభ లోపలికి వెళ్ళిన తర్వాత తను కూడా కారులో కూర్చొని రెండు నిమిషాల పాటు ఆరు ఇంటి వైపు చూసి రేపు ఎలా తన ఏంజల్ని తనతో తీసుకుని వెళ్ళాలో ఆలోచించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అయాన్. ఆరు ఇంట్లోకి వచ్చేసరికి అక్షర తన కూతురు మిన్ను, ఆరు అక్క కూతురు పేరు అదేనా, నిద్రపోతూ ఉంటే వాళ్ళ కాళ్ళ దగ్గర బెడ్ మీద కూర్చొని ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాడు సంతోష్. ఇంత పొద్దుపోయినా పడుకోకుండా ఫోన్ చూస్తున్న అతడి వైపు కాస్త ఆశ్చర్యంగా చూస్తూ తల్లి గదిలోకి వెళ్ళిన ఆరుకి బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ కనిపిస్తారు సబిత గారు. ఆరు గదిలోకి రావడమే తలుపు తెరిచిన అలికిడికి, రేపు ఎక్కడికి వెళ్ళకు, గుడిలో నీకు బావకి పెళ్ళి అని కనీసం కళ్ళు కూడా తెరవకుండా చెప్తారు ఆవిడ. ఇంకా ఉంది.